రాష్ట్రంలో కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఉవ్వెత్తున వ్యతిరేకత ఎగిసిపడింది. ముప్పై ఆరో డివిజన్ గాంధీనగర్ లేపాక్షి సెంటర్ వద్ద ఎన్టీఆర్ జిల్లా vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ఉద్యమం చేపట్టారు. ఈ నియోజకవర్గంలో యాభై ఐదు వేల సంతకాల సేకరణను చేపట్టాలని పార్టీ అధిష్టానం లక్ష్యంగా నిర్ధారించిన నేపథ్యంలో మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు ఆధ్వర్యంలో పలు డివిజన్లో సంతకాల సేకరణ నిర్వహించినట్లు చెప్పారు. ప్రైవేటీకరణపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కోరారు. కోటి సంతకాల కార్యక్రమం పూర్తవగానే గవర్నర్కు అందించడం జరుగుతుందని చెప్పారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఉవ్వెత్తున వ్యతిరేకత ఎగిసిపడింది. ముప్పై ఆరో డివిజన్ గాంధీనగర్ లేపాక్షి సెంటర్ వద్ద ఎన్టీఆర్ జిల్లా vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ఉద్యమం చేపట్టారు. ఈ నియోజకవర్గంలో యాభై ఐదు వేల సంతకాల సేకరణను చేపట్టాలని పార్టీ అధిష్టానం లక్ష్యంగా నిర్ధారించిన నేపథ్యంలో మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు ఆధ్వర్యంలో పలు డివిజన్లో సంతకాల సేకరణ నిర్వహించినట్లు చెప్పారు. ప్రైవేటీకరణపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కోరారు. కోటి సంతకాల కార్యక్రమం పూర్తవగానే గవర్నర్కు అందించడం జరుగుతుందని చెప్పారు.
ముప్పై ఆరో డివిజన్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారో దానికి అనుగుణంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రఖ్యాతమైనటువంటి న్యూ ఇండియా హోటల్ సెంటర్లో ఈరోజు ఉదయం నుంచి కూడా కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికే vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో యాభై ఐదు వేల సంతకాలు క్రాస్ అయ్యాం. ఏదైతే గవర్నర్ గారు అపాయింట్మెంటు ఈ నెలాఖరికి కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకుని ఈ ప్రజలందరి దగ్గర నుంచి సేకరించినటువంటి సమీకరించినటువంటి ఈ సంతకాలని, కోటి సంతకాలని గవర్నర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతిరోజు కూడా ప్రతి డివిజన్లోనూ కూడా vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి దగ్గరికి సంతకాల కోసం ప్రధానమైనటువంటి కూడళ్ళలో ఈరోజు ముప్పై ఆరో డివిజన్లో మేమందరం కూడా సంతకాలను సేకరిస్తూ ఉన్నాం. వారందరూ కూడా మేము రెండు రోజులైంది, మూడు రోజులైంది సంతకాలు పెట్టాము అని చెప్పని మెజారిటీ పీపుల్ అందరూ కూడా మాకు సమాధానం చెప్తున్నారు. దాంతోపాటు విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే మహిళలు, మరీ ముఖ్యంగా ఆటో కార్మికులు, వీరందరూ కూడా ముందుకొచ్చి మాకు ప్రోత్సాహాన్ని అందించి మద్దతు తెలియజేసి సంతకాలు చేసి మరీ వెళ్తా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత, ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ప్రజల యొక్క ఆలోచన ఏ రకంగా ఉందో మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
అరవై శాతం ఓట్లు వచ్చినాయి, ముగ్గురు కలిసి పోటీ చేశాము అని చెప్తున్నప్పటికీ కూడా సంవత్సరన్నర కాలంలో ఇరవై నుంచి ముప్పై శాతం ఓట్లు పోయినాయి. మాకు ఉన్నటువంటి ఓట్లు ఫార్టీ పర్సెంట్ ఓట్లు స్టాండర్డ్గా ఉన్నాయి. అది కూడా కాకుండా చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాడు, మీకు మొన్న ఎన్నికల్లో యాభై వేలు వచ్చాయనుకుంటారేమో, మొత్తం పోయి పదివేలు కూడా రావు మీకు ఈసారి అని చెప్పని ఎమ్మెల్యేలను ఉద్దేశించి సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రే ఈ ప్రభుత్వం యొక్క అధికారుల యొక్క ఎమ్మెల్యేల యొక్క మంత్రుల యొక్క పనితీరు మీద ఆయన మాట్లాడినటువంటి మాటలు మనకు అర్థమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో విద్యారంగ వైద్య రంగం కుదేలైపోయింది. ఎందుకంటున్నామంటే ఆ మాట, ఈరోజు రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తులకి సంపదని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయటం ద్వారా వైద్యం అందుకోలేనటువంటి పరిస్థితి ఉంది, వైద్య విద్య అందుకోలేనటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ కన్నా ఆంధ్రప్రదేశ్లో సీట్లు సంపాదించడం చాలా కష్టతరం అయిపోయింది. తెలంగాణలో ఉదాహరణకి పది మార్కులకు వస్తే ఇక్కడ వంద మార్కులు వచ్చినా కూడా ఇక్కడ సీట్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దీంతోపాటు మెడికల్ కాలేజ్ మెడికల్ ఫెసిలిటీస్ కూడా తగ్గిపోతున్నాయి. ఆరోగ్యశ్రీ నిర్వీర్యమైపోయింది. ఆరోగ్యశ్రీ నాలుగు వేల కోట్ల బకాయిలుండి ఈరోజు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి, నెట్వర్క్ హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటే ఎవరూ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గత మూడు రోజుల నుంచి మనం పరిశీలిస్తే కింగ్ కేజీహెచ్ విశాఖపట్నంలో జరిగినటువంటి సంఘటన, పన్నెండు గంటల పాటు కరెంటు పోయి ఒక మహిళ మృతి చెందింది. నిన్న కాకినాడలో ఒక మహిళ ఆపరేషన్ కోసం వెళ్తే అక్కడ మృతి చెందింది. నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లో ఒక ఇరవై నాలుగు గంటల పిహెచ్సిలో ఒక అతనికి గుండె నొప్పి వచ్చి వెళ్తే అక్కడ వైద్యులు లేరు, నర్సులు లేరు. అక్కడి నుంచి హై లెవెల్ సెంటర్కి తీసుకెళ్దాం అనుకుంటే వన్ నాట్ ఎయిట్ పని చేయట్లేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏ రకంగా వైద్యం గురించి శ్రద్ధ తీసుకుంటుందో మనకు అర్థమవుతుంది. ఈ వైద్య కళాశాలలు అన్నీ వస్తే వైద్యం అందరికీ అందుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయం మూలంగా రెండు వేల ఇరవై ఐదులోనే రెండు వేల సీట్లని మనం కోల్పోవటం జరిగింది. కాబట్టి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మూలంగా రెండు వేల ఐదు వందలు ఉన్నటువంటి మెడికల్ సీట్లు ఐదు వేలు అయినాయి.
కానీ చంద్ర చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మూలంగా మళ్ళీ తగ్గుతున్నాయి, ప్రతి సంవత్సరం పెరగాల్సినటువంటి. కాబట్టి కోటి సంతకాల ద్వారా ప్రభుత్వం దిగి రావాలి, పెట్టుబడిదారులకి మెడికల్ కాలేజీలు అప్పచెప్పేటటువంటి ప్రయత్నాన్ని విరమించుకోవాలి. కాబట్టి ప్రతి డివిజన్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంటు గవర్నర్తో ఫిక్స్ అయ్యేంత వరకు కూడా యంత్రాంగం అంతా కూడా రోడ్డు మీద ఉండాలి అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారో అందులో భాగంగానే ఈరోజు ముప్పై ఆరు డివిజన్లో మేమందరం కూడా కలిసి, ఈ డివిజన్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కలిసి న్యూ ఇండియా హోటల్ సెంటర్లో సంతకాలు సేకరిస్తున్నాం. ప్రభుత్వం విత్డ్రా చేసుకోవాలి, ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి, ప్రభుత్వం పునరాలోచించాలి.